అన్నా, దెబ్బలేమన్నా తగిలినాయా?
ఏంటి తమ్ముడు, మీ ఊరి రోడ్లు ఇలా ఉన్నాయి? మీకు ప్రభుత్వం నుంచి నిధులు రావట్లేదా? మాకేమీ తెలీదన్నా. ఏ నిధులు వస్తాయో మా వాళ్ళెవ్వరూ మాకు చెప్పరు. మేమెవ్వరిని ప్రశ్నించము. ప్రతి ఏడాది మీ ఊరికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మీరు చెల్లించే ట్యాక్స్ నుంచి నిధులు వస్తాయి. ఇవన్నీ మీ ఊరి అభివృద్ధికే వినియోగించాలి.
ప్రతి గ్రామానికి మొత్తం నిధుల్లో సుమారు 35% సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వస్తాయి. వీటిలో ఫైనాన్స్ గ్రాంట్స్, ఉపాధి హామీ నిధులు, సెంట్రల్ స్కీమ్ల నిధులు ఉంటాయి.
ఫైనాన్స్ గ్రాంట్స్ అంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి వ్యక్తికి ఏడాదికి సుమారు 700 రూపాయలు గ్రామ పంచాయతీకి ఇస్తుంది.
ఒక గ్రామంలో 1000 మంది ఉంటే దాదాపు 7 లక్షలు ఆ గ్రామానికి వస్తాయి. అలాగే ఉపాధి హామీ పనుల నిధులు మరియు కేంద్ర పథకాల నిధులు కూడా వస్తాయి.
అబ్బాయిలు, వీటి గురించి గ్రామ పంచాయతీలో అడగండి, గ్రామ సభల్లో ప్రశ్నించండి, అవసరమైతే ఆర్టీఐ కూడా వేయండి. మీ గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపించండి.
అన్నా, మరి స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు వస్తాయా?
స్టేట్ గవర్నమెంట్ నుండే ఎక్కువగా వస్తాయి.
వాటి గురించి రేపు మంచిగా తెలుసుకుందాం.